హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి Fish curry. Onion కాల్చుకుందాం ఫస్ట్. ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, దాల్చిన చెక్క, యాలకులు అన్నీ వేసి లైట్గా వేయించుకుందాం. నూనె కాలిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి వేగనిద్దాం. ఇంతలోకి ఆ మసాలా పట్టేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు అది మసాలా పట్టేసుకొని ఇవి వేగుతూ ఉంటే దీంట్లో పసుపు వేసుకుందాం. పసుపు వేసి వేగనిద్దాం. తర్వాత టమాటోస్ వేసుకుందాం. 1 టమాటో చిన్నది మిడిల్ చేసేసుకుందామండి. ఇవి వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసేసుకుందాం. ఇది నూనె పైకి తేలేంత వరకు వేయించుకుందామండి. వేగాక కారము 3.5 స్పూన్స్ వేసేసుకోండి. దీన్ని కూడా కొంచెం లైట్గా వేయించేసుకొని తర్వాత ఫిష్ వేసేసుకుందాం. ఈ ఫిష్ అన్ని వేసి కొద్దిసేపు పైన ఓరగా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచేద్దాం. ఉంచి తర్వాత చింతపండు రసం వేసేసుకుందాం. నేను చేసే ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఇది ఉప్పు వేసేసి దీంట్లో విజిల్ కూడా పెట్టేస్తా అండి. విజిల్ పెట్టేసి ఒక 4 మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది. Fish curry ఫాస్ట్గా అయిపోతుంది. 4 మినిట్స్ తర్వాత తీస్తే రెడీ అయిపోయింది. ఇందాక లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నాం, నేను మిక్స్ చేసిన పౌడర్ వేసేసుకున్నాం. తర్వాత ఓన్లీ ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసేసుకున్నాం. కొత్తిమీర వేసాక కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ ఉంచి బంద్ చేస్తే అయిపోతుంది. Fish curry ready. తినడానికి రెడీగా ఉందండి. తినేయండి, వెరీ టేస్టీ ఉంది. ఈ ప్రాసెస్లో చేసుకోండి, బాగుంటుంది. నా రెసిపీ. ఓకే అండి. Ready to eat.